కొడంగల్లు గడ్డ మీద, కొడంగల్లు గడ్డ మీద, కొడంగల్లు గడ్డ మీద నరేందరన్న, వెంట జనం ప్రభంజనం నరేందరన్న.
మొక్కవోని దీక్ష, సడలని సంకల్పం, మడిమ తిప్పని వ్యక్తిత్వం, నిలువెత్తు ఆత్మవిశ్వాసం, నిరంతర శ్రమ ఆయన సహజ లక్షణాలు. రాజకీయ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ప్రజల పక్షాన పోరాడే నాయకుడు. భారత రాష్ట్ర సమితి నేతృత్వంలో తనదైన నాయకత్వ శైలితో కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సంక్షేమ పథకాలను ప్రజలకు అందేలా కృషి చేసిన కొడంగల్ మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆ భగవంతుని ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ప్రజా ఆశీర్వాదంతో అత్యున్నత పదవులు అధిరోహించాలని కోరుతూ హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు T Venkat Narsimhulu, BRS party senior నాయకులు మరియు కోస్గి మాజీ వార్డు మెంబర్.
కొడంగల్ మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొడంగల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించి మరియు కొడంగల్ నియోజకవర్గ ప్రజల గుండెల్లో మంచి వ్యక్తిగా, మనసున్న వ్యక్తిగా పేరు ఉన్న వ్యక్తి మా నరేందర్ అన్న. మా నరేందర్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ T Venkata Narsimhulu, Kosgi, BRS party.
Kodangal గడ్డ మీద, కొడంగల్లు గడ్డ మీద, కొడంగల్లు గడ్డ మీద నరేందరన్న, వెంట జనం ప్రభంజనం నరేందరన్న.